అదేవిధంగా hibiscus tea cancer వ్యాధిని కూడా తగ్గిస్తుంది. అధ్యయనాల ప్రకారం రోజు hibiscus tea తాగడం వలన క్యాన్సర్ కణాల అభివృద్ధి నెమ్మదిపరచబడి మెరుగైన చికిత్స మరియు కణాల ఆరోగ్యం తిరిగి పొందటానికి సహాయపడుతుంది. ఏజింగ్ సమస్యను నివారిస్తుంది. చాలా దేశాల్లో, చైనా, ఈజిప్ట్ వంటి దేశాల్లో వయస్సును కాపాడుకోవడానికి కొన్ని వేల సంవత్సరాల నుండి మందారం టీని వారి రెగ్యులర్ టీగా తాగుతున్నారు. ఈ అద్భుతమైన డ్రింక్ లో యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉండటం వల్ల బాడీలోని ప్రీ రాడికల్స్ ను తొలగించడం వల్ల ఏజింగ్ లక్షణాలను ఆలస్యం చేస్తుంది. దాంతో వృద్ధాప్య లక్షణాలు కనబడకుండా చేస్తుంది. హార్ట్ అటాక్ రిస్క్ ను తగ్గిస్తుంది. మందారం టీలో ఆకట్టుకునే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలున్నాయి. తద్వారా ఇది గుండె వ్యాధులకు వ్యతిరేకంగా రక్షించడానికి సహాయం మరియు రక్తనాళాల నష్టం నుండి రక్షించటం మరియు శరీరం నుండి చెడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిలు తక్కువగా ఉండటానికి సహాయపడుతుంది. మందార టీలో ఉండే హైపోలిపిడెమిక్ మరియు హైపోగ్లైసిమిక్ లక్షణాలు మధుమేహం వంటి